శ్రీ gurubhyom namaha. శ్రీమాత్రే నమః. చతుర్బాహు సమన్విత. ఇక్కడ మనకేం కనపడుతోంది? 4 భుజాలు ఉన్నాయి అని కనపడుతోంది. అయితే ఇక్కడ కేవలం 4 భుజాలే ఉన్నాయి. ఏమిటండి మరి మనకి 2 చేతులు ఉంటేనే మనం ఏది చేయలేకపోతున్నాం, ఒట్టి 4 చేతులతో అమ్మవారు ఏదైనా చేయగలుగుతుందా? అసలు చేతులు ఏంటి అని. అయితే మనం అనుకున్నట్టుగా మనకి స్థూల రూపమే అభయం ఇస్తుంది అనుకుంటాం. అంటే స్థూలంగా ఒకడు మన దగ్గర ఇప్పుడు మన బాడీగార్డు ఉన్నాడు అనుకోండి, బాడీగార్డు బక్కపలచగానో లేకపోతే వాడు భయపడుతూ అలా ఉంటుంటే మనం వాడిని బాడీగార్డ్గా పెట్టుకుంటామా? వీడు అక్కడ రక్షిస్తాడరా మన. అదే వాడే పహిల్వాన్ లాగా అంత పొడుగు ఒడ్డు పొడుగున్నాడు అనుకో, ఆ పర్వాలేదు వీడు రక్షిస్తాడు అనుకుంటాం. ఆ విధంగా ఇప్పుడు అమ్మకి నెమ్మదిగా ఒక్కొక్క అంటే ఫస్ట్ పాదాలు చెప్పారు వాళ్ళు మనకి అక్కడ. అంటే సౌందర్య లహరిలు కూడా అమ్మ పాదాలే శరణు అన్నారు. కానీ ఇక్కడ ఆ చిదగ్ని కుండంలోంచి అమ్మ ఉద్భవిస్తూ ఉన్నప్పుడు ఆ శిరస్సు అంటే ముందు కాంతి వచ్చిందిట. కాంతి వచ్చినప్పుడు వీళ్ళెవరు చూడలేకపోయారు, దేవతలు వాళ్ళు అందరూ కూడా. అయ్యో అమ్మ మేము చూడలేకపోతున్నాం అంటే అమ్మ దివ్య చక్షుల్ని ప్రసాదించిందిట వాళ్ళందరికీ. అప్పుడు ఆ అమ్మ అలా పైకి వస్తుంది నెమ్మ నెమ్మదిగా, అంటే ఆ వస్తున్న అమ్మని ఆ విధంగా వాళ్ళు వర్ణన చేశారు. కాబట్టి అమ్మ యొక్క ఆ అంటే ఇక్కడ మరి పాదాలు చెప్పారు కదండి మన సౌందర్యలహరి అంటే అక్కడ సౌందర్య వర్ణన, ఆ తత్వం వేరు. ఇక్కడ లలిత యొక్క నామాల యొక్క ప్రభావము, ఆవిడ లీలలు. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి, రెండు ఒకసారి ఉందంటే సమన్వయం చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే ఏ అర్థానికి ఆ అర్థం తీసేసుకోండి. ఇక్కడ మనకి నామాని అర్థం కన్నా కూడా అమ్మ యొక్క గొప్పతనము, లీల ఇవే కదా మనకి కావాల్సింది. దాని అంటే ఆ లక్షణాలను మనం అనుకుని అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్ళాలి. అంటే నువ్వే నేను అన్న స్థితికి వెళ్ళాలి కదా. అమ్మ యొక్క లీలలు అనుకోండి, అమ్మ యొక్క నామ మహిమ అనుకోండి, అమ్మ యొక్క గుణాలు ఇవి తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనము అవి ఆచరించి మనం అంటే అమ్మ యొక్క ఇప్పుడు ఎవరైనా మనం ఎవరిని లైక్ చేస్తామండి? మనకి ఏవి లైక్సో వాడికి కూడా అవి లైక్స్ అయితేనే వాడిని లైక్ చేస్తాం, అవునా? లేకపోతే ఎందుకు చేస్తాము? చెయ్యం కదా. అలాగే అమ్మ కూడా తన లక్షణాలు ఎవరికి ఉన్నాయి, ఆ లక్షణాలు ఉన్న వాళ్ళనే కదండి ఆవిడ తీసుకుని. లేకపోతే ఇప్పుడు ఆవిడ లక్షణాలు మనకి చెప్పాలి. ఆవిడ ఉన్న తరాలు పరబ్రహ్మ స్వరూపం ఆవిడ అని మనకి తెలిసినప్పుడు ఇంకా విడిగా ఎందుకు చెప్పాలి? కానీ అలా కాకుండా అమ్మ తన లక్షణాలు స్థూల రూపాన్ని వర్ణన చేస్తున్నారు. ఎందుకంటే లలిత మహాత్రిపుర సుందరి పరాభట్టారిక అంటున్నాము, మహారాజ్ఞి అంటున్నాము, శ్రీమాత అంటున్నాము. కాబట్టి ఆవిడ ఎలా ఉందో మనకి తెలుసుకోవాలి కదా. అందుకనే మనకి 4 భుజాలు ఉన్నాయట ఆవిడకి, 4 చేతులు ఉన్నాయట. ఎలా ఆ చేతుల్లో ఏమున్నాయో సరే, మనం మామూలుగా లలితా త్రిపుర సుందరి అయితేనేమో మనము చెరుకు విల్లు గడ అవన్నీ అనుకుంటాము. ఇక్కడ అయితే ఇక్కడ మనకి లోపలి తత్వం తెలియాలి కాబట్టి ఆ తత్వంలో మనకి 4 సంఖ్యకి ఎలాంటి ఇంపార్టెన్స్ ఉందో అది చెప్తున్నారనమాట మనకి. మన సరే ఇహ మనకి లోపల చతుష్టయాలు, ఏ చతుష్టయాలు ఎటువైపు తిప్పుతామో తెలియదు. ఆ చతుష్టయాలని మనోబుద్ధి చిత్తము అహంకారము, ఇవి మనకు కనపడతాయా? కనపడవు. ఇవే కదండి అన్ని పనులు చేసేది, మన ఎటు తీసుకుపోవాలో ఇచ్చేస్తున్నాయి. కాబట్టి అమ్మని కనుక అంటే చతుర్బాహు సమన్విత అనే నామాన్ని కనుక మనం ధ్యానం చేస్తే ఇక్కడ ఈ నామానికి ఈ అర్థము ఉపాసన చేస్తే ఇవి లభిస్తాయి అని చెప్పినా అలా మీరు పట్టుకోకండి, మొత్తం అమ్మనే పట్టుకుందాం మనం. ఎందుకంటే ఇక్కడ మనకి ఏదో ఒక పర్పస్కి అమ్మని పట్టుకోవట్లేదు, అమ్మ శరణు పొందాలని మాత్రమే మనం అమ్మని పట్టుకుంటున్నాం కదా, అసలైంది మర్చిపోకూడదు. కాకపోతే ఏంటంటే ఆ నామం చెప్పుకుంటున్నాం కాబట్టి నామం యొక్క విశిష్టత మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నాం అనమాట. అంటే ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలని మన స్వాధీనము అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆ అమ్మ వైపుకు తిప్పాలి అంటే అందులో ఎటువంటి కల్మషం లేకుండా, అంటే ఇక్కడ మనం అవసరమైనప్పుడు కాఠిన్యము, అవసరమైనప్పుడు అవి తప్పదు. లౌకికంలో అంతా మనం మామూలుగా ఉండాలి అంటే సంసారంలో ఉన్నప్పుడు కొన్ని కుదరకపోవచ్చు. అయితే ఇక్కడ మన యొక్క కాఠిన్యమైన క్రోధమైనా ఇంకోటైనా ఇంకోటైనా ఎంత మేరకు అవసరమో అంత మేరకే, అంటే ఆ క్షణికంగానే ఉండాలి తప్ప దాన్ని మనం పెంచుకోకూడదు. అంటే మరి పిల్లల్ని దండించాలన్నా సరే, ఇంకెవరెవరిని ఏదనుకోవాలన్నా మనకు అవి తప్పవు కొన్ని. కాబట్టి ఆ విధంగా ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలని మనము ఆ అమ్మ వైపు తిప్పాలి అన్నా, అందులో కల్మషరహితంగా ఉండాలి అన్నా కూడా అమ్మ యొక్క ఈ నామాన్ని పట్టుకోవాలి మనము. నెమ్మ నెమ్మదిగా అంటే అమ్మ రూపం లేని అమ్మ రూపాన్ని పొందుతుంది. ఆ రూపాన్ని పొందుతున్నప్పుడు ఈ విధంగా మనకి వర్ణన చేస్తున్నారనమాట. ఎందుకోసం వచ్చింది ఆవిడ రూపము? మన కోసం వచ్చింది. అంటే దేవతల కార్యంగా అనుకున్న దేవకార్య సముజ్జత అన్న ఆ యొక్క దేవతల యొక్క కార్యం ఏంటి? భండాసురుడ సంహారము. దానికోసం ఆవిడ అందులోంచి వచ్చింది. కేవలం భండాసురత్వమేనా ఇక్కడ అసలుది మనం చెప్పుకోలేదు. భండాసురుడు అంటే ఎక్కడో ఉన్నాడా, వాడు నిజంగా ఒక రాక్షసుడా, దేవతలు ఎవరు, ఇవన్నీ అనుకుంటే మనలో ఉన్న బండతనమే భండాసురుడు. బండతనం అంటే తెలుసు కదండి, వాడు బండ అంటే దేనికి చలనం లేదంట. సో భండాసురత్వం ఎక్కడుంది? మనలోనే ఉంది. ఆ జడత్వము దేనికి ఇక్కడ చలించకపోవటం అనేది మీకు ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఎక్కడ చలించాలి ఎక్కడ చలించకూడదు అని కదా. ఆ విధంగా ఆ బండత్వము అంటే ఒక దైవం పట్ల, పెద్దల పట్ల, ఎవరి పట్ల కూడా మనకు ఒక సద్భావన లేకుండా ఉండటము, ఇలాంటివన్నీ బండతనాల కిందకు వస్తాయి. అంటే తమో గుణము ఎంత అంటే నిద్ర, ఇలాంటివన్నీ అంటే ఏదైతే అమ్మకు వ్యతిరేకంగా అమ్మ దగ్గరికి వెళ్లకుండా మనం ఆపుతూ ఉంటాయో ఏ గుణాలైతే అవన్నీ బండతనాలు. కాబట్టి ఆ బండతనాన్ని నిర్మూలించాలి అంటే ఆ అమ్మ రావాలి. ఎక్కడ రావాలి? మనం అనుకున్నాం చిత్ అంటే హృదయంలో ఉన్న ఆ అగ్నిగుండాన్ని మనం రగిలిస్తే అక్కడ అమ్మ ఉద్భవించి మనలో ఉన్న ఆ బండతనాన్ని పోగొడుతుంది. ఇక ఇక్కడ మళ్ళీ చతుర్భావ సమన్విత అంటే అమ్మ దించే కదా వేదాలు వచ్చాయి కాబట్టి 4 వేదాలుగా, ఇవి కొంచెం బాహ్య అర్థాలు అనుకోండి. వేదాలు, వేదం అంటే ఏమిటి? మళ్ళీ వేదాలు కూడా అందులోనే మనకి అమ్మ రూపము వర్ణించబడింది. ఆ వేదాల నుంచే మనకి శాస్త్రాలు పురాణాలు అవన్నీ వచ్చాయి. దాని ఆధారంగానే మనము అమ్మను ఆరాధిస్తున్నాము. ఎవరు ఏ విధంగా ఆరాధన చేయాలి అన్నది కూడా మనకి శాస్త్రంలో చెప్పారు, ఆ పద్ధతి చెప్పారు. మన ఇంటి ఆచారం ఏదో ఆ విధంగానే మనము అమ్మని కానివ్వండి దైవాన్ని కానీ ఆచరించాలి. ఇంటి పద్ధతులు మనము మార్చడానికి లేదు. నువ్వు ఏది అంటే కోరని స్థితిలో ఉన్నప్పుడు అవన్నీ మానేసి రమణ మహర్షిలాగా కూర్చోవచ్చు, తప్పులేదు సంసారంలో ఉన్నా కూడా. కానీ ఇక్కడ మనం ఆ స్టేజ్కి వెళ్ళలేదు కాబట్టి మన ఆచారం ప్రకారం ఇంటి ప్రకారం ఏవైతే ఉన్నాయో మనం అవన్నీ ఆచరిస్తూ వెళ్ళాలి. ఇక మళ్ళీ ఇంకో 2 అర్థాలు తీసుకుంటే ధర్మ అర్థ కామ మోక్షాలను అంటే ఇక మళ్ళీ మనం అనుకున్న అంటే ఇప్పుడు చూడండి మనం శలాక పద్ధతిలో లాగా మనకేమవుతుంది అంటే అమ్మ కేవలము మనలో ఉన్న దుష్టగుణాలనే పోగొడితే ఎలాగండి? మరి లౌకికంలో ఇచ్చింది ఆవిడే కదా, మరి ఆవిడ అది ఇచ్చినప్పుడు మనకి ఎలాగండి అంటే ఆవిడ అవి కూడా తీరుస్తానని చెప్తాం ఆ 4 చేతులతోటి. నీకు ఉన్నవి 4 కోరికలు అంతేనా కదా? ఎంత తిప్పి కొట్టుకున్నా అందులోనే కదండి ఉంటాము, అక్కడి నుంచి బయటికి వెళ్తామా? ఏం వెళ్ళే పర్లేదు. కాబట్టి అవి కూడా చేస్తాను అంది. అంచెంలో మోక్షము అంది. మనకి మరి మోక్షం అంచెంలో కావాలా అంటే మనం అనుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఎన్నో జన్మలు ఎత్తాము, ఈ చతుర్విధాలన్నీ అనుభవించేసాం, కానీ మోక్షమైన చివరిది మనము పట్టుకోలేకపోయాం కాబట్టి కదా జన్మ వచ్చింది. కాబట్టి చివరిదైన ఆ మోక్షాన్ని పొందడానికి అమ్మని ఇప్పుడు మనము పూర్ణంగా గట్టిగా పట్టుకోవాలి ఆవిడ్ని. అమ్మ నీ పాదాలే శరణంటే అవన్నీ దొరుకుతాయని తెలుసమ్మా, అయినా కూడా నాకు నీ యందు ప్రేమ అభిమానము ఇక ఎలాంటివి అంటే ఆవిడ మీద నీ పాదాలు గట్టిగా పట్టుకోవాలి అంటే నీ గురించి వింటూ ఉండాలమ్మా నేను, అందుకని చెప్పి నిన్ను ప్రార్థన చేస్తున్నాను తప్ప అమ్మ నాకు విడివిడిగా వేరే కోరికలు లేవమ్మా అని చెప్పాలి ఆవిడకి. చతుర్బాహు సమన్విత దగ్గర ఆగిపోకూడదు. అమ్మయ్య అమ్మ 4 చేతులు పట్టేసేసుకుంటే మనం అన్నీ తీరిపోతాయి, చతుర్విధాలు తీరిపోతాయి అవన్నీ అని అనుకోకుండా మనం అమ్మ నాకు నాలుగోదైన మోక్షమే కావాలి, మోక్షము అంటే నీ దగ్గరికి రావాలమ్మా, ఇక నాకు ఇలాంటివన్నీ లౌకికపరమైన వద్దని చెప్పి ఆవిడ్ని ప్రార్థిస్తే ఆవిడ తప్పకుండా మనకి అది ఇస్తుంది.
ఈ సరే సాధనా చతుష్టయాలు ఇవి అన్నీ కూడా ఆవిడే. స్థూల సూక్ష్మ కారణ ముందు చెప్పుకున్నాం కదా ఆవిడకి ఆ రూపాలు ఉన్నాయని చెప్పి, మనకి ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ మనము వేరు కాదు, అంటే కలవలేదు ఇంకా మనం, కానీ ఒకటే రూపం. బాహ్యంగా ఏముందో మనలో కూడా అదే పెట్టింది. అందుకని ఆవిడ ఎక్కడుందండి? పరమాత్మ అనుకున్నట్ట, ఏమిటి ఎక్కడుందా మనము అని, కొండ మీద ఉందామా ఎక్కడుందా అని అన్నీ ఆలోచించాట. అప్పుడు పరమాత్మ అనుకున్నట్ట, వీడు ఎక్కడికైనా ఎక్కేయగలుగుతాడు, వీడు మహాకంత్రి. అందుకని ఏం చేశాట, వీడు ఎంతకి లోపలికి వెళ్ళడు. కొంతమంది చూడండి, వాడికి ప్రపంచం అంతా తెలుసు, ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు. <laughs> కొంతమంది ఆడవాళ్ళు, ఇక్కడ మనం డూ అన్నామా అంటే కేవలం మగవాళ్ళకని కాదు, ఓ జీవుడు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇంట్లో అది పట్టదు, బయట ప్రపంచం అంతా కావాలి, పక్కింట్లో ఏం జరిగిందో కావాలి. ఇలాగ మనకి పురుషుల్లో ఉన్నారు, స్త్రీలలో ఉన్నారండి, ఎవరో ఒకళ్ళే ఉన్నారు మనం భావించక్కర్లా. అలవాటు చొప్పున మనకి డూ వస్తుంది అంతే. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అమ్మ ఏమనుకుందిట, వీడు ప్రపంచమంతా తిరుగుతాడు తప్ప తనలో ఉన్న నన్ను పట్టుకోవటం వీడి వల్ల కాదనుకుందిట అమ్మ. ఆవిడకి అర్థమైపోయిందిట, అంతే, పోయి లోపల కూర్చుందిట ఆవిడ. అది ఇక అందుకే కదా మనకి ఇన్ని తిప్పలు. అసలు ఏ కొండ మీద ఉందంటే ఏదో విధంగా నానా తిప్పలు పడి వెళ్ళిపోతాం, డబ్బులుంటే ఫ్లైట్లో వెళ్ళిపోతాం. సరే, ఇక మనకి సాధ్యం కాదంటుందా చెప్పండి? ఆ విధంగా మనం ఏం చేస్తాం, అమ్మను పట్టేసుకుంటాం. అందుకని అమ్మ ఏం చేసిందంటే, వీడు ఈ తిరుగుళ్ళు మానేస్తే తప్ప లోపలికి రాడు. అంతే కదండి, రోడ్డు మీద పడి తిరుగుతున్నవాడు ఇంటికి ఎప్పుడు వస్తాడు? రావాలని బుద్ధి పుట్టాలిగా, లేదా ఇంట్లో వాళ్ళు కోపడి ఫోన్ చేసి రారా నోరు మూసుకుని ఇంటికంటే అప్పుడు వస్తాడు వాడు. ఆ ఇంట్లోకి వస్తే కదా వాడికి, ఇంట్లో ఉండి ఇంట్లో పరిస్థితులు చూస్తే కదా వాడికి ఇంట్లో అర్థమవుతుంది, ఎవరున్నారు, ఎవరు వెళ్ళారు, ఏమిటి సంగతి, కథ కమామిషు తెలుస్తుంది. కానీ ఇంటికి వచ్చి తన పని తను చేసుకుని వెళ్ళే వాళ్ళకి ఇంట్లో ఏం జరుగుతుందో తెలుస్తుందా? అంటే ఇప్పుడు మనం కూడా లోపలికి వెళ్ళి ఆహా అమ్మవారు మనసులో ఉంది కదా అని ఆ మనసులో నమస్కారం చేసుకున్నానండి అన్నవాడికి అమ్మ దొరుకుతుందా? దొరకదు. అదేవిధంగా ఇంటికి వచ్చాను వెళ్ళాను, ఇంటికి వచ్చాను వెళ్ళాను అనుకునే వాళ్ళకి ఇంట్లో విషయాలు తెలుస్తాయా? తెలియవు. కానీ ఇంట్లో మనం పరిశీలన చేసి ఏమిటి అని అనుకున్నప్పుడు మనకు ఆ ఇంటి పరిస్థితి ఎలా అర్థమవుతుందో, ఆ మనసులో అమ్మ ఎక్కడుంది, ఆ అమ్మ యొక్క గొప్పతనం ఏంటి, అమ్మ యొక్క లీలలు ఏమిటి, ఎలాగ మనం ఆ అమ్మను పట్టుకోగలుగుతాము, ఎలా ఆవిడ్ని మనము ధ్యానించాలి అని మనం గనక పరిశీలన చేసుకున్నప్పుడు ఆ అమ్మ యొక్క రూపం మనకి గోచరమవుతుంది. ఆ చిదగ్నికుండ సంభూతంలోంచి వచ్చిన ఆ అమ్మ రూపు దేవతలకు ఎలా కనపడిందో, దివ్యచక్షువులు ఎలా ఇచ్చిందో ఆవిడకి, మనకు కూడా ఆవిడ అంతర్నేత్రాన్ని ఇస్తుంది. ఆ అమ్మని సదా భావించేటట్టుగా మనకి చేస్తుంది. కాబట్టి ఆ అమ్మ యొక్క చతుర్బాహు సమన్వితాయై నమః.
నామంగా చెప్పుకున్నప్పుడు. కానీ దయచేసి ఎవరు సాధనా మార్గంలో ఉన్న వాళ్ళు ఎవరు విడిగా నామాలు పట్టుకోకండి, అంతా కలిపి అమ్మ రూపాన్ని భావిద్దాము, అమ్మనే ధ్యానం చెయ్యండి. ప్రతి నామానికి ఒక పర్పస్ ఉంటుందండి. అమ్మ నామం ఏది వృధా కాదు. అంటే ప్రతి నామము మంత్రమయమే అమ్మది, ప్రతి నామము మంత్రమయమే. మంత్రం ఎందుకంటే మంత్రమే ఆవిడ, ఆవిడే మంత్రము. కాబట్టి ప్రతి నామం కూడా మంత్రమయమే. మీరు ఏ నామాన్ని పెట్టుకున్నా కేవలం ఇప్పుడు నాలుగు చేతులని చతుర్బాహు సమన్వితాయ నమః అని ఉపాసన చేస్తే ఆవిడ కేవలం అదే ఇస్తుందా? అలా ఏమదు. అప్పుడు ఆవిడ అమ్మ ఎలా అవుతుంది? కరుణా తరంగితాక్షిం అవుతుందా? అవ్వదు. మీరు ఏ నామాన్ని పట్టుకున్నా ఆవిడ మిగతావన్నీ కూడా ఇస్తుంది, ఇచ్చి తీరుతుంది. కాబట్టి అందులో సందేహం అక్కర్లేదు మనకి. ఆవిడది ఏ నామైనా పట్టుకోవచ్చు, మనకి నచ్చిన నామాన్ని కూడా పట్టుకోవచ్చు. కానీ ఒక పర్పస్ కింద పట్టుకోకండి, అది లౌకికం అయిపోతుంది తప్ప సాధనలోకి వెళ్ళదు. ఇంకోటి, ఆ అంతర్నేత్రం ఆవిడ ఇవ్వదు, మనసులో చిదగ్ని రగలదు. ఆ చిదగ్ని రగిలితేనే సంభూత, అందులోంచి ఆవిడ వస్తుంది. వచ్చి దేవకార్య సముజ్జత అన్నట్టే మనలో ఉన్న రాక్షస గుణాల మనలో ఆ దైవ గుణాలని ఆవిడ మనకి ప్రసాదిస్తుంది అనమాట. అందుకని మనము ఆ అమ్మని ఆ మనసులో ఆవిడ్ని ప్రతిష్ఠ చేసుకుందాము. అంటే ఆవిడ్ని అక్కడ మనము నిశ్చలంగా ఉంచుకుందాము. ఆవిడని బయటికి వెళ్ళనివ్వకుండా లోపల గట్టిగా ఆవిడని వెళ్ళనివ్వకుండా ఉండాలి అంటే మనం ఆవిడతో కబుర్లు చెప్తూ ఉండాలి కదా. ఇంటికి వచ్చిన వాళ్ళని వెళ్ళనీయకుండా ఉండాలంటే వాళ్ళతో ఏదో మాట్లాడుతూ ఉండి వాళ్ళతో ఏదో చేస్తే పాపం వాళ్ళు వెళ్ళరు. చివరికి అబ్బాయి ఇంకా పోతాను తల్లి అని అంటారని. ఇక్కడ అమ్మ అందుట ఆవిడతోటే ఉంటే ఆవిడనే నామజపం చేస్తూ ఆవిడ వైపే ఉండి ఆ అమ్మ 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 అంటుంటే ఆవిడ వెళ్ళదుట. ఆవిడకి ఎందుకంటే ఎవరు పిలుస్తారో వాళ్ళ దగ్గరే ఉంటుంది తప్ప నాకు టైం అయిపోయింది పోతాను అని అంది ఆవిడ. ఆవిడకి బోల్డు రూపాయలు ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి ఎన్నైనా వెళ్ళగలదు. కాబట్టి మన అమ్మతోటే ఉండి ఆ అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ అమ్మ నామాన్ని జపిస్తూ అమ్మ దగ్గరే ఉన్నాం అనుకోండి, ఆ మనసులోనే మనం ఉన్నాం అనుకోండి, ఆవిడ ఎక్కడికి వెళ్తుంది? ఇంకా వెళ్ళదుట. ఇది నన్ను వదిలేయట్లేదని అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటుందిట. ఇక మనకు కావాల్సింది అదే అయినప్పుడు ఇక బాధే ఉంది. శుభం భూయాత్. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.